హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ రోజు మరొక మంచి వీడియోతో వచ్చానండి. ఎంతో tasty గా పిల్లలు ఎంతో ఇష్టపడే కేక్ పాప్స్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలే కాదండి, ఒకసారి టేస్ట్ చేస్తే పెద్దవాళ్ళైనా సరే ఖచ్చితంగా ఇష్టపడతారు. ఈ మధ్య కాలంలో అందరం కూడా కేక్స్ ఇంట్లోనే easy ga ప్రిపేర్ చేస్తున్నాం కదండి. అలాంటప్పుడు కేక్ మొత్తం కూడా తినలేం కదా. అలాంటప్పుడు మిగిలిన కేక్తో ఇలా కేక్ పాప్స్ easy ga తయారు చేసుకోవచ్చు. మరి ఈ కేక్ పాప్స్ ప్రాసెస్ చూసే ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో tasty గా ఉండి కేక్ పాప్స్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా డార్క్ చాక్లెట్ తీసుకోవాలండి. ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది కూలింగ్ ఉంటే సరిగ్గా మెల్ట్ అవ్వదు కదా. ఇక్కడ నేను వచ్చేసి దగ్గరగా హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి డార్క్ చాక్లెట్. ఇది ఇప్పుడు easy ga ప్రతి సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి. ప్రైస్ కూడా తక్కువే, హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది డార్క్ కాంపౌండ్. ఇది కూలింగ్ తగ్గే వరకు కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చాక్లెట్ కేక్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దగ్గరకు ఉంటుంది. దీనిని మిక్సీలో పట్టుకుని కానీ లేదంటే చేతితో కానీ చిన్న చిన్న క్రమ్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీలో ఎక్కువసేపు పట్టేస్తే మెత్తగా అయిపోతుందండి, మరి అప్పుడు అంత బాగోదు. సో చేతితో ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది టెక్చర్ అనేది. ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని మనం ముందుగా తీసుకున్న డార్క్ కాంపౌండ్ ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకుని తీసుకోవడం వల్ల చాక్లెట్ అనేది తొందరగా మెల్ట్ అవుతుంది అనమాట. తురుముకున్న చాక్లెట్ అంతా ఒక స్టీల్ బౌల్లో కానీ లేదంటే గాజు బౌల్లో కానీ వేసుకుని తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకోవాలి. ఈ నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ బౌల్ని పెట్టుకోవాలి. కింద గిన్నెలో మరుగుతున్న నీటి ఆవిరి పోకుండా కవర్ అయ్యేటట్టుగా ఉండే గిన్నె పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా గిన్నెను సెట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్తో కలుపుతూ ఉంటే చాక్లెట్ అనేది easy ga మెల్ట్ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో స్టీల్ గిన్నె కానీ లేదంటే గాజు బౌల్ కానీ యూజ్ చేయాలండి. ప్లాస్టిక్ అసలు యూజ్ చేయకూడదు. ఇలా మెల్ట్ చేసుకున్న చాక్లెట్ బౌల్ని తీసుకుని పక్కన పెట్టేసుకుని వేరొక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి మనం ముందుగా క్రమ్స్ లా చేసి పెట్టుకున్న కేక్ని మొత్తాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో three tablespoon condensed milk వేసుకోవాలండి. ఇది కూడా easy ga సూపర్ మార్కెట్స్లో దొరికేస్తుందండి. కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. ఇది త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలి. ఈ చాక్లెట్ వేసుకోకపోయినా పర్వాలేదు, బట్ టేస్ట్ బాగుంటుందని చెప్పేసి వేసాను. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మరి స్ట్రెస్ ఉపయోగించి కలపాల్సిన అవసరం లేదండి, పై పైన కలిపితే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోంచి కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా బాల్స్ లాగా రౌండ్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కేక్ మిక్చర్ అంతా కూడా ఇలా బాల్స్ లా చేసుకోవాలి. అన్నీ కూడా ఈవెన్ గా చేసుకుంటే లుక్ చూడడానికి బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్ని కూడా ఒక ప్లేట్ లోకి తీసుకుని తర్వాత లాలీపాప్ స్టిక్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకోవాలి. ఒక్కొక్క లాలీపాప్ స్టిక్ ని తీసుకుని దానిని మెల్ట్ చేసుకున్న డార్క్ చాక్లెట్ లో ముంచుకుని బాల్ కి గుచ్చుకోవాలి. ఇలా చాక్లెట్ అద్ది గుచ్చడం వల్ల ఫ్రిడ్జ్ లో పెట్టినప్పుడు ఇవి ఫ్రీజ్ అయిపోతాయి అన్నమాట, స్టిక్స్ ఊడకుండా ఉంటాయి. అన్ని బాల్స్ కి కూడా ఇలాగే చాక్లెట్ లో డిప్ చేసి బాల్స్ కి గుచ్చుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నింటిని కూడా ఫ్రిడ్జ్ లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే బాల్స్ కి స్టిక్స్ అనేవి బాగా ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి అన్నమాట.
తర్వాత వీటిలోంచి ఒక్కొక్కటి తీసుకుని డార్క్ చాక్లెట్లో ముంచుకుని మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. చాక్లెట్ని ఇలా బౌల్లో ఉంచుకునైనా అప్లై చేయొచ్చు, లేదంటే ఒక గ్లాస్లో వేసుకుంటే ఇంకా easy ga అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఈ కేక్ పాప్ని చాక్లెట్లో ముంచుకున్న తర్వాత ఇలా రౌండ్గా తిప్పితే దానికి ఉన్న ఎక్స్ట్రా చాక్లెట్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఇలా కింద ఒక ప్లేట్ని పెట్టుకుని కేక్ పాప్ని తీసుకుని దానిపైన స్ప్రింక్లర్స్ జల్లుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కేక్ పాప్ని ఒక గ్లాస్లో కానీ ఏదైనా బౌల్లో కానీ ఇలా నిలబెట్టి తీసుకోవాలి. థర్మాకోల్ షీట్ ఉంటుంది కదండి, దానికైతే ఇంకా easy ga గుచ్చుకోవచ్చు. ఇలా మిగిలిన బాల్స్ అన్నింటికి కూడా చాక్లెట్ అప్లై చేసి పైన స్ప్రింక్లర్స్ చల్లుకోవాలి. ఇలా నా దగ్గర మూడు రకాలుగా స్ప్రింక్లర్స్ ఉన్నాయండి. ఆ మూడింటిని కూడా అప్లై చేశాను. ఇలా గ్లాసులో పెట్టుకున్నట్టయితే జాగ్రత్తగా ఒకదానికొకటి టచ్ అవ్వకుండా పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాప్స్ అన్నింటినీ కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. పైన ఉన్న చాక్లెట్ అంతా కూడా ఫ్రీజ్ అవుతుంది అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వీటిని బయటికి తీసుకుంటే ఎంతో tasty గా ఉండే కేక్ పాప్స్ రెడీ అయిపోయినట్టే. ఇది ఈ రోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.